Friends, welcome back to my channel. ఇవాళ అయితే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ థర్టీ అయింది. ఎంత బేబే చేసుకున్నా ఇంకా అన్నీ సర్దుకోవడం అయితే ఉంది, సర్దుతున్నాను. సో చూడండి స్కిప్ చేయకుండా. నో దేశు
చెప్పి అమ్మా, నేను తాత వెళ్తున్నానని చెప్పి, నాని వెళ్తున్నానని చెప్పమ్మా. ఇటు చూడు, ఇటు చూడు, మమ్మీకి చూడు. బాయ్ చేయిస్తావు, అరే బాయ్ చేయిస్తావు.
యశు
పండు పండు బాయ్ అన్నా ఒప్పుతావే?
బాయ్.
మీ తాత ఒప్పుతావే?
వెళ్ళు వెళ్ళిపో
నాని ఒప్పుతావా?
బయటికి.
బాయ్ చెప్పి. ఓ
ఓహో పడిపోతున్నాడు దాని మీద.
హలో హలోవా పండు, హలోవా? వెళ్ళకుండా బాయ్ చేయిస్తున్నాడు. అదే
పద పద చలో చలో యశు నాన్న వస్తున్నాను, అమ్మ వస్తున్నా. సిద్ధు బాయ్.
బాయ్.
ప్రియాంక.
నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాను అనమాట. ఎయిట్ థర్టీ అయితే అయ్యింది. ఇంటికి వెళ్ళేటప్పటికి సరే నైన్ థర్టీ అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే మా బాబు అయితే చూడండి అందరికి బాయ్ బాయ్ చేస్తున్నాడు. ఇది మా అమ్మవారి గుడి, పెద్దమ్మవారి గుడి. మీకు టూర్ కావాలంటే కామెంట్ చేయండి, అమ్మవారి గుడి టూర్ కూడా చూపిస్తాను.
వచ్చాను. బాబు పడు పడుకుండిపోయాడు. పడుకుంటే బాబు ఇవన్నీ మొత్తం చూడండి, నేను లేకపోతే ఎట్లా ఉందో. ఇవన్నీ మొత్తం నీట్గా క్లీన్ అయితే చేయాలి. మా జేషు బజ్జు లేదే, నిద్ర అయిపోవు ఎందుకు లేచిపో మళ్ళీ. కొంచెం బజ్జు ఉంటే నా పనులన్నీ అయ్యి ఉండేవి కదా జేషు. చిన్న బాబు అందిసుకుంటా. ఫ్యాన్ ఫ్యాన్ తిరుగుతూ ఫ్యాన్ కావాలి, అడిగి ఫ్యాన్ కావాలి. చిన్న బాబు చిన్న బాబు యశు అమ్మమ్మ ఇది అమ్మమ్మ, ప్రియాంక ఇది ప్రియాంక, సిద్ధు ఇది సిద్ధు. చిన్న బాబు నువ్వు కోసం పెట్టాను అనమాట. ఇంక ఇవన్నీ నీట్గా క్లీన్ అయితే చేయలేదు, ఇంకా బట్టలు అయితే చూస్తున్నాయి ఉతకాలి. ఇంకా బాబు కోసం ఫుడ్ రెడీ చేసి అప్పుడు ఇవన్నీ చేస్తాను. ఇవంతా నీట్గా క్లీన్ అయితే చేయాలి, ఇంకా చేయలేదు. So please like and subscribe to my channel. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. ఇవన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా టిఫిన్ చేయలేదు, టిఫిన్ ఇంకా చెయ్యాలి. చాలా పని అయితే ఇవాళ ఉంది, ఫుల్ బిజీ అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. అయితే వచ్చిందనమాట, నేను ఆర్డర్ చేశాను, ఇవాళ అయితే వచ్చింది. మీకైతే చూపిస్తాను ఏంటి ఆర్డర్ చేశాను, ఏంటి ఆర్డర్ చేశాను. నా బాబు కోసం అయితే ఆర్డర్ చేశాను. ఏంటి ఆర్డర్ చేశాను మీకు చూపిస్తాను. ఇక్కడికి బండి కావాలి, బండితో ఆడుకుంటాను. విశాల్ ఇక్కడికి రా, విశాల్ రా ఇక్కడికి రా, ఈ రూమ్కి రా.
ఇదిగోటి గెంతుతున్నాడు జషు. జషు జషు బాగుందా? ఏ జషు సరదా సరదా సరదా. ఎస్ తోసిస్తావు, తోసి తొక్కిస్తావా? జషు ఆడుకుంటున్నావా? జషు జషు ఆడుకున్నది అది లాగేస్తాడంట. చూడు నీ చేయి లాగేస్తున్నాడు చూడు. వాడికి అది కావాలి, అన్నీ కావాలి, లాగుతాడు. జషు జషు ఇటు చూడు. విశాల్ ఇదిగోటి వచ్చింది బండి. ఏంటి దాని ఇక్కడికి రా. ఇదిగోటి అన్న వచ్చాడు, అన్న ఇదిగోటి అన్న వచ్చాడు, వచ్చాడు అన్న. దిగిస్తాడు, వదిలిస్తాడు, వెళ్ళిపోతాడంట. ఇంత ఉన్నాడు. దుష్ట జషు దుష్ట అవుతున్నావా? జషు ఎక్కడికి? జషు చేసేవా? జషు మా జషు స్నానం చేసాడా? జషు బొట్టు పెట్టించుకో, బొట్టు. జషు ఇదిగోటి మా జషు స్నానం చేసాడా? నా బాబు అయితే పడుకున్నాడు. నేను బాబు కోసం అయితే రైస్ పెట్టాను, ఇవన్నీ మొత్తం నీట్గా క్లీన్ అయితే చేశాను. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయింది. ఇంకా ఈ బట్టలు అయితే చూస్తున్నాయి, ఈ బట్టలు చూడండి ఇంకా చూస్తున్నాయి. ఇంకా ఉతకాలి, ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి, ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేయాలన్నమాట. బాబుకి స్నానం అని చేయించేసాను. తను పడుకుంటే పని నేను ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా థర్టీ మినిట్స్ నేను పనులన్నీ కంప్లీట్ చేసి నేను ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. చేసేయమ్మా అయ్యో అదిగో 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 అదిగోటి ఇదిగో ఇదిగో చూడు.
ఆన్ చేసి బట్టలు ఉతుకుతాను. అది ఇదిగో ఇదిగో ఇదిగో
నేనైతే రెడీ అయిపోయాను అనమాట. నా బాబు అయితే పడుకున్నాడు. సో నేనైతే ఇప్పుడు ఫంక్షన్కి అయితే వెళ్ళి రిటర్న్ అవుతున్నాను. ఫంక్షన్లో ఏ వీడియో అయితే తీయలేదన్నమాట, అవ్వలేదు.
నేను చూశాను పల్లెడు.
ఇప్పుడైతే మొబైల్ కవర్ కోసం అయితే కవర్ అయితే దొరకలేదు నాకు.
నేనైతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. వీడియో షూట్ ఏం చేయలేదు. ఇంకా నేను మొబైల్ కవర్ వేద్దామని వెళ్ళాను, బట్ ఆ పని కూడా అవ్వలేదు. వచ్చేటప్పుడు నా బాబు లేచిపోయాడు. సో ఫ్రెష్ అయ్యి కలుద్దాం. నా బాబు అయితే పడుకున్నాడు అనమాట. ఇవన్నీ క్లీనింగ్ అయితే ఏటి అవ్వలేదు ఇవాళ. బెడ్షీట్ గట్టి ఏది మార్చలేదు, అంత చెత్త చెత్తగా ఉంది. ఇక క్లీన్ అయితే చేయాలి. ఫంక్షన్ నుంచి వచ్చి టైర్డ్ అయితే అయిపోయాను. సో రెస్ట్ తీసుకున్నాను కొంతసేపు. నా బాబు రెస్ట్ తీయించుకోలేదు, నాకు రెస్ట్ తీసుకున్నాను, బట్ నా బాబు లేచిపోయాడు. మళ్ళీ తను ఫుడ్ పెట్టేసి ఇప్పుడైతే సిక్స్ థర్టీ అయింది. తను పడుకోబెట్టాను, పడుకున్నాడు. ఇప్పుడు నేను మీకు పార్సల్ అని చెప్పాను కదా, సో ఆ పార్సల్ అయితే ఏంటి అని ఓపెన్ చేస్తాను, ఇప్పుడు మీరు చూడండి. పార్సల్ వచ్చి సో ఈ పార్సల్ వచ్చి నా బాబు కోసం డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. అయితే డ్రెస్ తీసుకున్నాను అంటే ఆన్లైన్ నుంచి. ఇవైతే నేను బయట అయితే కొన్నాను. ఇవి ఈ రెండు బయట, ఇంకొకటి కూడా కొన్నాను. ప్యాంట్లే బయట కొన్నాను. సారీ కింద పడిపోయింది. ఇది ఒకటి బయట కొన్నాను, ఈ మూడు బయట కొన్నాను. సో ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఫైవ్ పీస్ సెట్ అనమాట. సారీ ఇది ఒకటి. క్లాత్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. మనకి క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. సో ఇది కూడా ఎంత బాగుంది, క్యూట్గా ఉంది. ఇది ఒక కలర్ అని సేమ్ కలర్ ప్లెయినే తెప్పించాను అని ప్లెయినే ఆర్డర్ చేశాను అనమాట. ఈ రెండు సేమ్ కలర్స్, అంటే ఇది ఇది ఈ రెండు సేమ్ కలర్స్ కొంచెం డిఫరెంట్ అనమాట. ఇది చూడండి బాగుంది. ఇంకొకటి ఇది ఒక సెట్ ఆర్డర్ చేశాను. స్టీల్ బాటిల్, పాల బాటిల్ అనమాట. స్టీల్ది అయితే ఆర్డర్ చేశాను నేను. ఈ ఫైవ్ పీస్ సెట్ వచ్చి నాకు అబౌవ్ ఫోర్ ఫిఫ్టీ వరకు పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ఇదే ఫుడ్ పెట్టేటప్పుడు పెట్టాలి, తను తను పెట్టనిస్తాడట్టి నన్ను తాగేస్తాడు. ఇంకోటి ఇది స్టీల్ బాటిల్. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆర్డర్ చేద్దామని, సో ఇప్పటికి కుదిరింది అనమాట. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ. మనకు వాష్ చేసుకోవడానికి కూడా ఈజీ అనమాట.
ఇది ఓన్లీ దాంతో సెట్తో ఇచ్చాడు. ఇది ఏంటో ఆడుకుంది అనమాట, ఏంటి లేదు. ఇది మన ఫ్రూట్స్ గట్టా ఏమైనా పిల్లలకి ఇస్తే వాళ్ళ బాగుంది. క్వాలిటీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, అన్నీ బాగుంది. ఇంకొకటి బ్రష్ అనమాట, ఇంకొకటి ఇంకొకటి బ్రష్, ఇంకొకటి చిన్న పిల్లలకి బ్రష్ చేయించడానికి. క్వాలిటీ మాత్రం నాకు చాలా నచ్చింది. క్వాలిటీ వైజ్ ఇది అంటే నాకు త్రీ త్రీ ఫిఫ్టీ అబవ్ పడింది, త్రీ ఫిఫ్టీ పడింది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడైతే నేను కుకింగ్ చేయాలి, డిన్నర్ కోసం ఏం చేస్తానని ప్రిపేర్ చేస్తానని ఆలోచిస్తున్నా. సో స్టే ట్యూన్, చూడండి స్కిప్ చేయకుండా, తర్వాత కలుద్దాం. పిల్లలకైతే మనం కొంచెం బయట నుంచి ఏది ఏదైనా సరే మనం తెచ్చేటప్పుడు కొంచెం హాట్ వాటర్లోని లైట్గా ఉండాలి హాట్ వాటర్, అందులో అయితే మనం నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలి. నేను టూ టైమ్స్ అయితే చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇట్లా స్మూత్గా ఉన్నవి వేస్తాను నేను, తర్వాత ప్లాస్టిక్ అయితే కప్పులు అన్నీ ఉంటాయి కదా, తర్వాత అవి వేసి తీస్తాను. ఇంకా ఈ బాటిల్ కూడా నీట్గా డెటాల్తోనైతే కడుక్కున్నాను. డెటాల్ డెటాల్ హ్యాండ్ వాష్తో అయితే నేను క్లీన్ చేశాను ఇది బాటిల్ అనమాట. ఏమో చెప్పలేం కదా ఎవరి చేతులు ఏంటో ఉంటాయి, కొత్తవైనా సరే కొంచెం మనం నీట్గా క్లీన్ చేసి, పిల్లలు కదా, చిన్నపిల్లలు కదా, కొంచెం ఎంత కేర్గా ఉన్నా పిల్లల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మన ప్రయత్నం మనం చేయాలి. మనకి గోరువెచ్చనగా ఉన్న నీటిలోనే మనం ప్లాస్టిక్ వేయాలన్నమాట. తర్వాత ఇవి అవి తీసి వేస్తాను. ఇట్లాంటి బాటిల్ నేను యూస్ చేసేదాన్ని, అంటే వన్ మంత్కి వన్ మంత్కి నేను చేంజ్ చేసేదాన్ని. వన్ మంత్కి మనకి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్కి చేంజ్ చేస్తూనే ఉండాలి. సో ఇది ఇప్పుడు మరి నేను యూస్ చేయను, స్టీల్ బాటిల్ అయితే యూస్ చేస్తాను. ఫస్ట్ టైం స్టీల్ బాటిల్ అయితే ఇస్తున్నాను. బాబు లెగుస్తే రియాక్ట్ అయితే రుబ్బాను, ఒట్టి మినపప్పే రుబ్బాను. అయితే ఇది మినపప్పు, దాంట్లో మనకి రవ్వ కొంచెం వేసి కలిపేస్తాను అట్ల కోసం. ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేయాలి, ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేయలేదు, కలిపేసి ఉంచేస్తాను. బాబు లెగుస్తే అప్పుడు వేసుకొని తింటాం వేడి వేడివి. ఇలా అయితే మనకి బేగి రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి సుజ్జి వేస్తే.
ఇవన్నీ అయితే నీట్గా కడిగేసాను అనమాట. హాట్ వాటర్లో అన్నీ కడిగేసాను. ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేయాలి, ఇంకా చేయలేదన్నమాట కొబ్బరి చట్నీ. ఇదైతే కలిపేసాను అనమాట. మార్నింగ్ కోసం కొంచెం ఉంచుకున్నాను, అంటే అట్లు ఏమైనా చేసుకోవడానికి, మళ్ళీ మార్నింగ్ అయినా అట్లైనా సొక్కైనా పెట్టేస్తాను. ఇప్పుడు నేను పాలు అయితే కలిపాను తనకి. సో తన రియాక్షన్ అయితే చూద్దాం. రిషు, ఇది కొత్త బాటిల్ నీకోసం, తాగమ్మా. హెల్ప్ చేస్తాడు నాకు మా జేష్, హెల్ప్ చేస్తాడు కదమ్మా. నువ్వు నేను అట్లు వేద్దామా? నువ్వు తింటావేంటి? నువ్వు తింటావా జిషు? నువ్వు తింటావి తింటావా జిషు? జిషు తింటావా? వద్దు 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 జిషు వద్దు. చిన్నయ్య కన్నయ్య టింగు టింగు టింగు. హాయ్. మా జష్ క్వాలిటీ చూడండి, మా జషుకి ఎంత బాగుంది బనేను. జష్ ఎంత బాగుంది చూడు, ఎంత బాగుంది, కొత్త బట్టలు బాగున్నాయి. వివాహం చేస్తాడు మా జష్. మా బాయ్ బాయ్ చెప్పి అమ్మ, అందరూ బాయ్ బాయ్, రేపు కలుద్దామని చెప్పు. చెప్పు, రేపు కలుద్దాం, రేపు నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.